ప్రతి మన గిరిజన సాంప్రదాయంగా మన మహిళలు మా చెల్లెళ్ళు తొమ్మిది రోజులు నిష్ఠతోటి ఆ స్వామివారిని పూజ చేసి సాంప్రదాయ ఆ నాను కోసి మరి తొమ్మిది రోజులు పూజతో పాటు ఇలా నాను పెట్టేసి మరి తొమ్మిదో రోజు ఎట్లయితే బతికమ్మని మనం తీసుకుపోయి బాయలేస్తామో అదే మాదిరిగా మా గిరిజన సోదరులు మా మహిళలు మా చెల్లెలంతా కూడా పెద్ద ఎత్తున భక్తిశత్తులతోటి ఏదైతే తొమ్మిది రోజులు నిష్ఠతో చేస్తారో ఆ నిష్ట మన కుటుంబం బాగుండాలి మన గ్రామం బాగుండాలి అని చెప్పి కోరిక కోరికలు కూడా ఆ అమ్మవారు సేవలు దయవల్ల మీ గ్రామంతో పాటు ఈ ప్రాంతం చల్లగా ఉండాలి భారీ వర్షాలు పడి ఈ ప్రాంతం అంతా పాడి పట్టలు పండాలని ఆ యువతులు చేసే పండుగ నిజంగా ఇప్పుడే మా చెల్లె అయిపోయింది సార్ అన్న నిన్న మొత్తం ఉపవాసం ఉందని చెప్తుంది అంటే ఎంత ఎంత నిష్టతోటి ఆ పిల్లలు చేస్తున్నటువంటి పూజ నిజంగా ఆ మేనిమాడి మాత కూడా కర్ర మీ తండ్రిని ఇంకా దించిన అభిప్రాయ మన జాతి కూడా అన్ని రకాల విద్యలో ముందుండాలి అన్ని రకాల అన్ని రంగాల్లో కూడా మన గిరిజన సోదరి సోదరులు కూడా ముందుకు రావాలి బాగా చదువుకోవాలి ఐఏఎస్ లు ఐపీఎస్ కావాలి మీ చదువులకు కూడా మన ప్రజా ప్రభుత్వం అన్ని విధాల అండం ఉంటది అందరికి తీటుగా మేము కూడా పెద్ద ఎత్తున చదువుకుంటున్నాం మేము కూడా అన్ని రకాల ముందుకు పోతున్నాం అని చెప్పి ఇలా గ్రామ గ్రామాన్ని కూడా సంకేతాల్సిన అవసరం ఉంది ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధ తీసి పండుగ చాలా సంతోషంగా ముఖ్యంగా యువతులు తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతోటి ఉపవాసంతో నిర్వహించే పండుగ నిజంగా కూడా ఇక్కడ రావడం నేను పాల్గొనడం చాలా సంతోషం ఆ చెల్లెలంతా కూడా దీవిస్తూ అన్నా పైకి రావాలని చెప్పి ఆశీర్వాదం కూడా పెట్టేస్తున్నాయి కాబట్టి తప్పకుండా మీ అందరి సహాయ సహకారంతో ఈ ప్రాంతాన్ని మా తండ్రిని కూడా అభివృద్ధి చేద్దామని తెలియదు ఈ ప్రభుత్వం గిరిజనులకు పెద్ద పీట వేసి అన్ని రంగాల్లో మిమ్మల్ని కూడా ముందు వస్తామని చెప్పి తెలియజేస్తూ ఆహ్వానించినటువంటి మా తమ్ముళ్లకు మరొకసారి